ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోలలో, కాకపోతే weather is nice. Christmas just అయిపోయింది, క్రిస్మస్ హాలిడేస్లో ఉన్నాము. చెట్టు మీద ఉన్న ఆకులన్నీ అయితే రాలిపోయినాయి. ఇంకా తెలుసు కదా, లాస్ట్ ఇయర్ చేసినట్టే ఈసారి కూడా మొత్తం మన ఆకులు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ మనము ఆ, ఏరేసి గడ్డి కొంచెం నీట్గా ఉండి హెల్తీగా ఉండాలంటే ఇవన్నీ ఆకులు తీసేయాలి, లేదంటే అవన్నీ ప్రాబ్లం అవుతాయి. సో ఈరోజు కొన్ని ముచ్చట్లు పెడుతూ ఇది ఒకటి ఉంది మన దగ్గర ఒక బ్యాగ్. సో ఈ ఏరియా అయితే క్లీన్ చేసాము, పెద్దగా ఏం లేదు. సో గుర్తుందా మీకు, ఇక్కడ కొన్ని చెట్లు ఉండేది. సో మధ్యలో ఒకసారి మంచిగా చిమ్నీ ఆన్ చేసేసి మొత్తం బర్న్ చేసేసాము. మళ్ళీ ఒకరోజు అది చేసుకుందాము, చేసినప్పుడు మీకు వీడియో పెడతాను. సో ప్రస్తుతానికైతే ఏంటంటే గార్డెన్ ఇలా ఉంది. ఆకులన్నీ మన ఇండియా ఇండియాలో ఎండాకాలం ఎట్లయితే ఆకులు రాలిపోతాయో ఇక్కడ వింటర్లో ఆకులు మొత్తం వెళ్ళిపోతాయి. సో ఈ చెట్టుకు ఉన్న దగ్గర దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ ఆకులు కింద పడి ఉంటాయి. ఇప్పటికి ఒక మూడు నాలుగు సార్లు తీసాము. ఇలా పెద్ద గార్డెన్ కావాలి, పెద్దిల్లు కావాలి అనే వాళ్ళకి తస్మత్ జాగ్రత్త, ఇదో దూల తీరే పని. But anyway it's fun, keep you busy, keep your mind and body active. So ఈ చెట్టు చూడొచ్చు, ఆ చెట్టు చూడొచ్చు, ఇవన్నీ ఆకులు రాలిపోయాయి అన్నమాట. సో ఇది ఒక బ్యూటిఫుల్ గ్రీన్ లీవ్స్ వస్తాయి, మీరు పాత వీడియోలో చూసుంటారు. ఆర్నమెంటల్ ట్రీస్, ఏమైనా ప్రూనింగ్ ఉంటే ప్రూనింగ్ చేయొచ్చు. సో ప్రస్తుతానికైతే నేనేం చేస్తున్నానంటే ఈ ఆకులన్నిటినీ బ్లోవర్తో ట్రై చేశాను, బ్లోవర్తో వర్కౌట్ కాలేదు. సో ఇలాంటి ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే దీనికి మెటల్ స్క్రాపర్ అంటారు దీన్ని. సో ఇప్పుడు మీరు చూస్తే, సో ఈ గడ్డిలో కొంచెం ఈరోజు వెట్ లేదు కాబట్టి, డ్రై ఉన్నా కూడా బ్లోవర్తో రావట్లేదు కాబట్టి ఈ స్క్రాపర్ తోటి you can just scrape it like this. So ఇదంతా స్క్రాప్ చేస్తే ఈ గడ్డి కూడా కొంచెం స్క్రాప్ అయిపోయి గడ్డి కూడా కొంచెం హెల్తీగా పెరిగే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు చూడొచ్చు, ఈ గడ్డి కూడా కొంచెం ఇట్లా బయటకు వస్తూ ఉంటుంది, which is good. పైన ఏమన్నా మాస్ లాంటి పదార్థాలు లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఇవన్నీ వచ్చేస్తాయి. సో ప్రస్తుతం ఈ మార్నింగ్ నేను చేసే టాస్క్ ఏంటంటే ఈ ఆకులన్నింటినీ దగ్గరికి రా- తీసేసి జస్ట్ ఎత్తడమే. ఇంకేం మాట్లాడదాం అనుకున్నాను, ఎస్, చాలా రోజుల నుంచి వీడియోలు తీయట్లేదు. రీజన్ ఏం లేదు, was busy with work, busy with the kids, కొన్ని ఇష్యూస్, హౌసింగ్కి సంబంధించి కూడా కొన్ని ఇష్యూస్ అవి ఇవి అని నడుస్తూ ఉన్నాయి. So I didn't bother taking. So videos అయితే నేను నా సొంతగా ఏమన్నా యూజ్ ఉంటే, లేదంటే నాకు ఏమైనా హ్యాపీనెస్ ఉంటే, లేదంటే I want to share something అన్నప్పుడు తీస్తూ ఉంటాను. But I'll keep going, let's see how it goes. So ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ మధ్యలో ఏం తీయలేదు. ఇండియా ట్రిప్ వెళ్తే అయితే మంచిగా ఫామ్ హౌస్ అవి ఇవి అని తీయచ్చు. సో ఇక్కడ కూడా మన కంటెంట్ ఎలా చేయొచ్చు, ఏం తీయొచ్చు, ఏం తీసుకురావచ్చు మీకు ఇంట్రెస్టింగ్ ఎవరైనా కమెంట్స్లో పెట్టినా కూడా I try to do that. So morning నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్ డెస్క్ పైన కూర్చొని టైం అయిపోతుంది. But anyway I try to get some time కొన్ని వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి. ఓకే, ఇదైతే బాగా యూజ్ అవుతుంది. ఇండియాలో అయితే ఇలాంటి పనులు చేయడానికి ఒక మనిషి దొరకచ్చు దొరకచ్చు ఈజీగా. ఇక్కడైతే ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. సో ఎవరైనా పెద్ద ఇల్లు తీసుకునే వాళ్ళకి నా couple of years of experience, ఈ కంట్రీలో ఎంత చిన్న ఇల్లు ఉంటే అంత బెటర్. ఇవన్నీ పనులు చేయాలని కాదు, బట్ it's economy. మొత్తానికైతే ఆకలి అయితే ఎత్తేసినాము. మోస్ట్లీ ఇంకొన్ని ఉన్నాయి కానీ గార్డెన్ అయితే కష్టపడి ముందు వెనకాల మొత్తం ఆకలి అయితే ఎత్తేసినాము. సో మొత్తం ఆకులు అయితే డ్రైగా, this is winter. ఇక్కడ అన్ని ఆకులు చెట్లు చేమలంతా మన ఇండియాలో డ్రై ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఓకే, ఈసారి పిల్లలు ఇంట్లో మంచి ఒక క్రిస్మస్ ట్రీ కూడా పెట్టినారు. See this. So they had fun during Christmas holidays. పిల్లల్ని ఎంటర్టైన్ చేయాలంటే కొంచెం కష్టమే, but mostly they were doing home works. ఇద్దరు గర్ల్స్ కాబట్టి లుక్ ఎట్ దెమ్. ఇవన్నీ పెట్టుకొని ఇదంతా క్లాస్ రూమ్ అంట. ఇవన్నీ స్టూడెంట్స్, ఆమె teacher. So they will play like మన చిన్నప్పుడు మనం బొమ్మరిల్లాగా ఎలా ఆడ ఆడుకునే వాళ్ళము. They do a lot of activities అనమాట. కాసేపు కొట్లాడతారు, కాసేపు స్నాక్స్ అంటారు, కాసేపు ఆకలి అంటారు. But they are keeping themselves busy, which is good. ఈ మధ్యలో కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఈ అబ్బాయి యూఎస్లో ఉంటాడనమాట, శివా ట్యూబ్ అని చెప్పేసి ఆయన వీడియోలు చూస్తూ ఉండే అనమాట. So they are quite nice. మీకు ఎప్పుడన్నా అబ్బాయి నిజామాబాద్ డిస్ట్రిక్ట్, వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్
ఏంటి సంగతులు?
కోడి ఈ మధ్య నాటుకోడి తింటున్నాం కానీ ఒక నాటుకోడి తిని చాలా గ్యాప్ వచ్చింది.
సో సో నేను కొంచెం చూస్తూ ఉన్నాను అనమాట. ఆయన చూసి నాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్ వచ్చింది కొన్ని వీడియోస్ కంటిన్యూ చేయాలని. Is very good. So ఆయన ప్యాషన్, ఆయన ఏం చేస్తాడు పొలాలలో అది ఇది అని చెప్పేసి బాగుంది. ఎవరైనా అట్లాంటి ఎంతూజియాజం, అట్లాంటి ఇంట్రెస్ట్ ఉంటే పోయి చూడండి. Shiva tube. Well done brother, you are doing good. So ప్రశాంతంగా స్నానం చేసి మంచిగా చికెన్ కర్రీ తిని అలా టీవీ దగ్గర కూర్చొని Sunday relaxing, that is my routine. So anyway, after hard work just చాలా రోజుల తర్వాత మీతో వీడియో చేస్తున్నాను కాబట్టి యా హాలిడేస్ అయితే నడుస్తూ ఉన్నాయి, క్రిస్మస్ హాలిడేస్, బీన్ బిజీ, అందుకని కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. But I try I try to upload some videos. So యూఎస్లో వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉన్నట్టున్నాయి, ట్రంప్ ఇక్కడ కూడా కొంచెం ఇమిగ్రేషన్లో స్ట్రిక్ట్ అయిపోయింది. సో ఎవరైనా స్టూడెంట్స్ కానీ వర్క్ పర్మిట్లో వచ్చేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టాలు పడి వీసాలు ఎక్స్టెన్షన్ కాక, లేదంటే సెటిల్మెంట్ లేక, జాబులు లేక చాలామంది చూస్తూ ఉన్నాము. Especially in the I T field ప్రస్తుతం అయితే చాలా కష్టంగా ఉంది. ఒక్కసారి నువ్వు సీవీ ఫ్లోట్ చేస్తే it's very difficult to even get a call. So ఇక్కడ ఎట్లా అంటే మన ఇండియాలో ఒక రెండు నెలలు జాబ్ లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు, మన పేరెంట్స్ ఉంటారు, మన సొంత ఇల్లు ఉంటుంది, మనకు పెద్ద ఖర్చులు ఏమి ఉండవు. ఏదో బయటికి వెళ్తే నాలుగు నాలుగు రూపాయలు ఖర్చు తప్ప. ఈ కంట్రీలో అంటే బయట దేశాలలో, I'm talking about America కావచ్చు, యూకే కావచ్చు, any of the European countries. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాము, ఈ ఇల్లు మంది అనుకుంటాము, కానీ మనం సంపాదించే అరవై డెబ్బై శాతం వంతు డబ్బులన్నీ దీంట్లో మోర్గేజ్ కట్టడానికి పోతాయి. ఆ మోర్గేజ్ కూడా ఎట్లా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనం సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వరకు కడతా ఉండాలి. సో ఒకవేళ ఒక రెండు మూడు నెలలు జాబ్ లేదంటే మోర్గేజ్, మన లైఫ్ స్టైల్ డిఫరెన్స్ ఉంటుంది, ఏదైనా కొనాలంటే ఇబ్బంది పడతాము, బిల్స్ కట్టాలి, కౌన్సిల్ ట్యాక్స్ కట్టాలి, గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీ. సో ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయన్నమాట. ఒక ఫ్యామిలీతో ఈ కంట్రీకి మూవ్ అయ్యే వాళ్ళు ఇవన్నీ ఆలోచించుకోండి. I'm not discouraging anybody who wants to come here, but the thing is this is the facts. ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఈ కంట్రీలో ఉన్నా కానీ మోర్గేజ్లని, ఖర్చులని, అవని ఇవని. సో ఒకవేళ మన మైండ్ సెట్ ఎంజాయ్ చేయాలంటే చేయలేకపోతాం అనమాట. ఒక హ్యాపీగా ఒక one month two months India వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలంటే ఎంజాయ్ చేసి రావాలంటే ఇవన్నీ మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మోర్గేజ్ కట్టాలి, ఈఎంఐలు కట్టాలి. సో లైఫ్ అంతా ఒక ఈఎంఐ ఈఎంఐ దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట. ఎనీవే, ఇవన్నీ మీకు తెలియంది కాదు, just wanted to say something. So if you are making any decision, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ డెసిషన్ని ఒక నాలుగు రోజులు వాయిదా వేయండి, అప్పుడే మనకు అర్థమవుతుంది అది మనకు అవసరమా అని. సో ఈరోజు నాకు ఒక ఒక ఐడియా వచ్చిందంటే వెంటనే చేసేసాం అనుకోండి, మంచిదే. మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, రేపు చేసేది ఈరోజు చెయ్యు, ఈరోజు చేసేది ఇప్పుడే చేయను. కాకపోతే ఓకే, మనకు ఐఫోన్ కావాల్సి వచ్చింది, ఈ ఐఫోన్ ఇప్పుడే కొనుక్కున్నాం అనుకోండి, దానికి మనకు ఎంత వాల్యూ, మనకున్న ఒక మొబైల్ ఇప్పుడు మనకు పనిచేస్తుందా, దానివల్ల మనకి ఏంటి యూజ్, ఈఎంఐలు కట్టి అంత ఖర్చు పెట్టుకునే అవసరమా, ఒక నాలుగు రోజులు ఆగి కొనుక్కుంటే మళ్ళీ మన మైండ్ కూడా కొంచెం సెట్ అవుతుంది. Okay, maybe we don't need that much expenses right now అని. సో మనీ మేనేజ్మెంట్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వరల్డ్ మొత్తం, ఇండియానే కాదు వరల్డ్ మొత్తం రెసిషన్ వస్తుంది అనే సిచ్యువేషన్ సంకేతాలు చాలామంది చెప్తా ఉన్నారు. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కావచ్చు, ఇప్పుడు next year, maybe year after. So investments ఇండియాలో రియల్ ఎస్టేట్ is down, యూకేలో real estate is very down, people are afraid to buy the houses, interest rates are very high, things are not looking good, job market is very poor, unemployment rate పెరుగుతూ ఉంది. ఈ కంట్రీలో బెనిఫిట్స్ మీద బతికే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. So it's not good for the economy, it's not good for the country. చాలా వరకు విన్న వా మేము విన్న వాటిల్లో ఈ కంట్రీలో ఉండే taxes, if you are paying thirty percent forty percent taxes, at the end of the day మన చేతిలో ఏం మిగలవు. సో చాలామంది దుబాయ్కి వెళ్తున్నారు, లేదంటే దుబాయ్లో ఇన్వెస్ట్ చేసుకొని youngsters, especially young generation is the very key in this country. Young generations అంతా ఆస్ట్రేలియా పోతున్నారు, లేదంటే కెనడా పోతున్నారు, లేదంటే దుబాయ్ వెళ్తున్నారు, మిడిల్ ఈస్ట్కి వెళ్తున్నారు, దోహా అటు సైడ్ వెళ్తున్నారు. సో యంగ్ పాపులేషన్ లేదంటే ఈ కంట్రీ మొత్తం తెల్లోళ్ళంతా ఓవర్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీస్ వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఎన్హెచ్ఎస్ ప్రొవైడ్ చేయాలి, బెనిఫిట్స్ మీద ఉంటారు, లేదంటే పెన్షన్ మీద ఉంటారు. సో వాళ్ళని పోషించి ఎన్హెచ్ఎస్కి మనం డబ్బులు కట్టి నేషనల్ ఇన్సూరెన్స్ ఇవన్నీ ఏంటంటే మనలాంటి ఇమిగ్రేషన్స్ ఇమిగ్రెంట్స్ వచ్చిన వాళ్ళు young gen young generation, so who are the working class, వాళ్ళ మీద బర్డన్ రోజు రోజుకి పెరిగిపోతూ ఉందన్నమాట. సో ఇవన్నీ ఆలోచించి కూడా చాలామంది they are immigrating. So last figures మేము బీబీసీలో చూస్తూ ఉంటే నెట్ ఇమిగ్రేషన్ అంటే కంట్రీ విడిచి వెళ్ళిపోయే వాళ్ళు వర్సెస్ కంట్రీకి వచ్చే వాళ్ళ సంఖ్య చూస్తుంటే ఫస్ట్ టైం గ్యాప్ పెరుగుతూ ఉందన్నమాట. అంటే వెళ్ళే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. <clears throat> I'm talking about I'm not talking about ఇల్లీగల్గా బోట్స్ నుంచి యూరోప్ నుంచి వచ్చేవాళ్ళు, లేదంటే లారీలలో వచ్చే వాళ్ళ గురించి కాదు, అసైలం సీకర్స్ గురించి కాదు. I'm talking about net immigration figures where people are leaving the country for a betterment of their life, going abroad like Dubai, Abu Dhabi, something like that. So situations very tough any country. So when you are trying to make a decision, me studies అయిపోయినాయి, అబ్రాడ్కి యూఎస్కి వెళ్ళాలి, లేదంటే యూకేకి వెళ్ళాలి, చదువుకోవాలి, good, I'm not discouraging anyone to do that. But situations మారిపోతున్నాయి రోజు రోజుకి, రేపు ఏమవుతుందో తెలియదు. వరస్ట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ కూడా యూకేలో. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అడ్వైస్ తీసుకోండి, మేక్ ఎ రైట్ డెసిషన్. ఇండియాలో కూడా జనాభా, there will be so many people. So ఒక్కసారి గ్రాడ్యుయేషన్ అయిపోయి మార్కెట్లో వచ్చినామంటే competition is very tough. Lots of engineering college, lots of graduates are graduating every year. So I know it's very tough, but take wise decisions, save money. Cash is king always.
యా, ఇవన్నీ నేను థాట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం చెప్పాలి చెప్పాలనిపించింది, చెప్తా ఉన్నాను. I don't think so everybody would like it. చాలామందికి ఇవన్నీ తెలుసు, బట్ మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేసేసి జస్ట్ అట్లా చెప్తా ఉన్నాను. ఎనీవే, హోప్ మీ సండే బాగా జరుగుతుందని. Hope you are having good time at homes wherever you are. Have a good one and I'll catch you in the next one. See you later. Bye bye. Signing off.